అందరికీ హాయ్ అండి. వంకాయ టమాటా గోంగూరతో అద్భుతమైన రోటి పచ్చడిని ఈరోజు మనం తయారు చేసుకుందాం. చాలా అద్భుతంగా ఉంటుంది రుచి. ఈ పచ్చడి తయారీ కోసం వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, ఎండుమిరపకాయలు ఇంకా జీలకర్రని తీసుకోవాలి. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. Welcome to Suchitra Tasty Foods. నేను మీ సుచిత్ర. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని సరిపడా నూనెలో ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చడికి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. సో ఇక్కడ నేను అరకప్పు మోతాదులో నూనెని వేసుకున్నాను. మిరపకాయలు పచ్చివాసన పోగానే టమాటా ఇంకా పెద్ద ముక్కలుగా కట్ చేసిన వంకాయల్ని వేసుకొని ఈ విధంగా దోరగా మగ్గించుకొని తీసి పక్కనుంచండి. ఈ ముక్కలు మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు. మరీ చిరిగిపోయేంత మెత్తగా మాత్రం ఉడికించుకోవద్దు. ఈ విధంగా ఉడికించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. ఇవి ఉడికించుకున్నటువంటి నూనెలోనే మనకు గోంగూర ఉడికించుకోవడానికి నూనె సరిపోతుంది. రెండు కట్టల మోతాదులో గోంగూరని ఒలుచుకొని బాగా ఈ విధంగా నీళ్ళల్లో శుభ్రంగా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఆకుకూరలకి ఇసుక మట్టి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక రెండు సార్లు నీళ్ళల్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఈ విధంగా వంటకి తీసుకోవాలి. గోంగూరని కూడా ఈ విధంగా మెత్తగా మగ్గించుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. స్టవ్ పైన పెనం పెట్టుకొని ధనియాలని, ఎండుమిరపకాయల్ని ఈ విధంగా లైట్గా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, మళ్ళీ ఎండుమిరపకాయలు ఎందుకు అనుకోవచ్చు. ఈ పచ్చడికి ఎండుమిరపకాయల ఫ్లేవర్ చాలా టేస్ట్ని ఇస్తుంది. ఈ పచ్చడిలో నువ్వులు వేసుకొని రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. అందుకని ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల మోతాదులో నువ్వులను తీసుకొని దోరగా వేయించుకుంటున్నాను. చివరిలో ఒక టేబుల్ స్పూన్ మోతాదులో జీలకర్రని వేసి స్టవ్ ఆఫ్ చేసి వీటన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత మనం రోట్లో రుబ్బుకోవాలి. రోటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ధనియాలు, నువ్వులు, ఎండుమిరపకాయల్ని మెత్తగా దంచుకోవాలి. మీకు ఎంత మెత్తగా దంచుకోవడానికి వీలవుతే అంత మెత్తగా దంచేయండి. మిక్సీలో వేసి రుబ్బుకునే కంటే కూడా ఇలా రోట్లో దంచుకుంటే ఈ పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఈ విధంగా మెత్తగా దంచేయండి. ఇప్పుడు గోంగూర మిశ్రమాన్ని కూడా వేసి సరిపడా మోతాదులో ఉప్పుని వేసుకొని దంచేయండి. గోంగూర చాలా త్వరగా మెదిగిపోతుంది. ఇలా ఒక రెండు మూడు సార్లు తిప్పేసామంటే మెదిగిపోతుంది. ఇది మెదిగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయల్ని కూడా వేసి వీటికి సరిపడా ఉప్పుని సపరేట్గా వేసుకొని మనం మెదుపుకోవాలి. రెండింటికి సరిపడా ఉప్పుని ఒకేసారి ఎందుకు వేసుకోలేదంటే రోట్లో రుబ్బేటప్పుడు ఇలా కల్లుప్పుని కొద్ది కొద్దిగా వేసుకొని రుబ్బుకుంటే మనకు పచ్చడి అటు ఇటు పోకుండా చక్కగా మెదిగిపోతుంది. ఈ పచ్చడిని మరీ మెత్తగా మిక్సీలో రుబ్బుకుంటే టేస్ట్ అంతగా బాగోదు, ఏదో పౌడర్ లాగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా రోట్లో రుబ్బుకుంటేనే ఈ ముక్కలన్నీ నోటికి తగిలి చాలా అద్భుతంగా ఉంటాయి. ఉల్లిపాయను తీసుకొని ఇలా పెద్ద మెత్త ముక్కలుగా ఇలా బద్దలుగా చేసి తీసుకోవాలి.
ఇలా పెద్ద ముక్కల్ని వేసుకొని పచ్చళ్ళలో ఇలా కచ్చపచ్చగా రుబ్బుకున్న తర్వాత ఒక రెండు గంటల సేపు ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చళ్ళలో నానితే ఆ తర్వాత మనం అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు చాలా చాలా బాగుంటాయి. ఈ పచ్చళ్ళలో తాలింపు గింజలు ఇంకా ఇంగువ కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నాలుగు రోజుల దాకా నిలువ ఉంటుంది.
మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.
అద్భుతమైన రుచితో వంకాయ టమాటా గోంగూర పచ్చడి రెడీ. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.